లోకానికి రాబోయే ప్రవక్త ఈయనే అని యేసు ప్రభువారిని ఘనపరుస్తూ ఆయనను రాజుగా చేయటానికి వారు ప్రయత్నం చేశారు. అయితే యేసు ప్రభువారు అక్కడి నుంచి వెళ్ళిపోయారు. శిష్యులు ధోని ఎక్కి కపెర్నహూము అనే ప్రాంతానికి వెళ్తా ఉన్నారు. యేసు ప్రభువారు వారితో లేరు. తర్వాత యేసు ప్రభువారు ఆయన నీళ్ల మీద నడుచుకొని రావటం, వారిని కలుసుకోవటం, వారితో పాటు కపెర్నహూము వెళ్ళటం, ఇవన్నీ మనం చూస్తూ ఉంటాం. అప్పుడు శిష్యులకి యేసు ప్రభువారికి మధ్యన జరిగిన సంభాషణ, ఆ సంభాషణలో యేసు ప్రభువారు చెప్పిన మాట ఇది: ఆకాశం నుండి మా పితరులకు దేవుడు మన్నానిచ్చాడు అని వారు చెబుతూ ఉన్నారు. వారు చెబుతున్నప్పుడు యేసు ప్రభువారు అంటారు, నేనే జీవాహారమునై ఉన్నాను అని యేసు ప్రభువారు మాట్లాడుతున్నారు. చూడండి, 32వ వచనం మనం చూసినట్లయితే, కాబట్టి యేసు పరలోకము నుండి వచ్చు ఆహారము మోషే మీకు ఇయ్యలేదు, నా తండ్రియే పరలోకము నుండి వచ్చు నిజమైన ఆహారము మీకు అనుగ్రహించున్నాడు. పరలోకము నుండి దిగివచ్చి లోకమునకు జీవమునిచ్చున్నది దేవుడు అనుగ్రహించు ఆహారమై ఉన్నదని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను వారితో చెప్పెను. కావున వారు అంటున్నారు, ప్రభువా, ఈ ఆహారం ఎల్లప్పుడూ మాకు అనుగ్రహించమనిరి. అందుకు యేసు వారితో ఇట్లనెను, జీవాహారము నేనే, నా యొద్దకు వచ్చేవాడు ఏమాత్రమును ఆకలిగొనడు, నా యందు విశ్వాసముంచువాడు ఎప్పుడునూ దప్పిగొనడు. మీరు నన్ను చూచి యుండియు విశ్వసింపక ఉన్నారని మీతో చెప్పి తిని అని ఈ మాట చెబుతూ యేసుప్రభు వారు చెప్తున్న మాట ఏమిటంటే, తండ్రి నాకు అనుగ్రహించు వారందరినూ నా యొద్దకు వత్తురు. హల్లెలూయా. రాత్రికాలం మనం వాక్యాన్ని ధ్యానిస్తూ అపోస్తుల కార్యములు 17వ అధ్యాయంలో 3 విషయాలు మనం ధ్యానం చేసాం చివరి భాగంలో. ఏమిటా 3 విషయాలు? పౌలు సువార్త ప్రకటించాడు. సువార్త ప్రకటించినప్పుడు అనేక మంది జనసమూహం అక్కడ ఉన్నారు. అనేక మంది జనసమూహం అక్కడ ఉన్నప్పుడు మృతుల పునరుద్ధానము గురించి పౌలు బోధించినప్పుడు కొంతమంది ఏమన్నారు చెప్పండి, ఏమి రాయబడింది అక్కడ? చివరిలో మనం ధ్యానం చేసాం కదా, ఏమని చెప్పారు వారు? 17వ అధ్యాయం 32వ వచనం, మృతుల పునరుద్ధానం గురించి వారు వినినప్పుడు కొందరు అపహాస్యము చేసిరి. కొంతమంది ఏం చేశారంట? అపహాస్యము చేశారు. కొంతమంది అపహాస్యం చేశారు. మరి కొంతమంది ఏం చేశారు చెప్పండి? మరి కొంతమంది ఏం చేశారు? నువ్వు చెప్పే విషయం మరొక మారు వింటాము అని చెప్పారు. మరి కొంతమంది ఏం చేశారంట? ఆయన మాటలు యందు విశ్వాసం ఉంచి యేసుక్రీస్తు ప్రభువాని స్వరక్షకుడిగా ప్రభువుగా అంగీకరించి వారందరూ కూడా ప్రభువులో ముందుకు సాగినట్లుగా మనం చూస్తున్నాం. ఈ రోజున దేవుని పిల్లలుగా మనం గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే, ఎంతోమంది యేసుక్రీస్తు ప్రభువారిని యేసు ప్రభు వారి యొక్క సన్నిధికి రావచ్చు, అనగా మందిరానికి రావచ్చు, యేసయ్యా అని పిలవచ్చు. కానీ ఎందరైతే తండ్రి నాకు అనుగ్రహిస్తారో వారందరూ కూడా నా యొద్దకు వస్తారని ప్రభు చెప్తున్నారు. అంటే ఏదో నామమాత్రంగా యేసయ్యా అన్నంత మాత్రాన మన పరలోక రాజ్యానికి వెళ్ళం. ఏదో మేము కూడా క్రైస్తవులం అండి అని పేరు చెప్పుకున్నంత మాత్రాన మనం పరలోక రాజ్యానికి వెళ్ళం. క్రైస్తవ పేరు పెట్టుకున్నంత మాత్రాన మనం పరలోక రాజ్యానికి వెళ్ళం. ఇంట్లో కూడిక పెట్టుకున్నంత మాత్రాన మనం పరలోక రాజ్యానికి వెళ్ళం. లేకపోతే సభలకు వెళ్ళినంత మాత్రాన ఏదో ప్రతి ఆదివారం మందిరానికి వెళ్ళాలి కాబట్టి వెళ్తున్నాము అన్నట్లుగా మన యొక్క విశ్వాస జీవితం ఉండగలిగితే మన పరలోక రాజ్యానికి వెళ్ళం. ప్రభు అంటున్నారు, ఎందరైతే తండ్రి చేత నాకు అనుగ్రహించబడతారో వారందరూ కూడా నా యొద్దకు వస్తారు. హల్లెలూయా. అంటే మనం అందరం కూడా దేవుని చిత్తములో ఉండాలి. మనం అందరం కూడా దేవుని యొక్క చిత్తములో ముందుకు కొనసాగుతూ ఉండాలి. దేవుని యొక్క వాక్యానుసారంగా మనము ముందుకు సాగే వారంగా ఉండాలి. అందుకనే ప్రభు అంటున్నారు, నా యొద్దకు వచ్చు అని నేను ఎంత మాత్రమును త్రోసివేయను. హల్లెలూయా. ఆయన యొద్దకు వచ్చిన మనలను దేవుడు ఎన్నడూ కూడా బయటికి త్రోసివేసే దేవుడు కాడు. హల్లెలూయా. మనల్ని ఎన్నడూ కూడా దేవుడు బయటకు త్రోసివేయడు. మనందరికీ బాగా తెలుసు, లూకా సువార్త 15వ అధ్యాయంలో ఒక తండ్రికి ఇద్దరు కుమారులు ఉన్నారు. చిన్న కుమారుడు తన తండ్రిని బాధ పెట్టి ఆస్తిని అంతా కూడా తీసివేసుకొని ఆ ధనాన్ని తీసుకెళ్లి వృధా చేసి వేశ్యలతో పాడు చేసి వాడి ఇష్టానుసారంగా తిరిగి తందనాలాడి తాగి భయంకరమైన జీవితం జీవించి మళ్ళీ ఆ కుమారుడు ఎక్కడికి వచ్చాడు? తండ్రి యొద్దకు వచ్చాడు. దేవునికి స్తోత్రం. హల్లెలూయా. చెప్పాలి హల్లెలూయా. చెప్పండి, ఎక్కడికి వచ్చాడు? మళ్ళీ తిరిగి తండ్రి యొద్దకు వచ్చాడు. ఆ తండ్రి ఏం చేశాడు? ఆ కుమారుడిని క్షమించి ఆ కుమారుని ఆ తండ్రి చేర్చుకున్నాడు. ఆ కుమారుని ఏమాత్రం కూడా ఆ తండ్రి బయటికి త్రోసి వేయలేదు. హల్లెలూయా. ఈ రోజున దేవుని పిల్లలమైన మనము కూడా మనం ఏ స్థితిలో ఉన్నా, ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఈ రోజున దేవుని యొద్దకు మనం వచ్చినట్లయితే దేవుడు మనల్ని బయటికి త్రోసివేసే దేవుడు కాదు. కొంతమందిని అన్నా చర్చికి రండి అన్నా, అక్క చర్చికి రా అక్క అని మనం పిలిచామనుకోండి, వారేమంటారో తెలుసా? మాకు కొన్ని బలహీనతలు ఉన్నాయండి, మాకు కొన్ని అలవాట్లు ఉన్నాయి పాస్టర్ గారు, వాటిని విడిచిపెట్టిన తర్వాత మేము మందిరానికి వస్తామంటారు. జీవిత కాలంలో మందిరానికి రారు అలాంటి వారు. వారి జీవితంలో మందిరానికి రారు. ఎందుకంటే మనంతట మనం ఎప్పుడు కూడా మనకున్న అలవాట్లను మనంతట మనము మానుకోలేం. అది మన వల్ల కాదు. మనం ఎంత ప్రయత్నం చేసినా కూడా త్రాగుడు మానిన తర్వాత వస్తామంటే తాగుడు మానుతారు. మొన్న దైవజనులు ఒక మాట చెప్తున్నారు. ఒక రోజున ఒక ఊర్లో అంట ఒక భర్త తాగుతా ఉన్నాడంట. తాగుతూ ఉంటే టీవీలో ఒక సహోదరి అంట మందు చూసిందంట. అండి, ఎడిక్షన్ మందు ఉంటుంది కదా, అంటే మందు తాక్కోకుండా అది చూసిందంట ఆవిడ. ఆ మందు చూసి ఆ మందు కొందంట. కొని వాళ్ళ ఆయనకంట కాఫీ తాగుతున్న టీ తాగుతున్న దానిలో వేస్తుందంట, అన్నం తింటున్న దానిలో వేస్తుందంట. కొన్నాళ్ళకి ఆయన మందు మానేశాడు. మందు మానేశాడు. మందు మానిన తర్వాత ఆయన కొన్ని రోజుల తర్వాత ఆయన అంటున్నాడంట వాళ్ళ ఆవిడతో, నువ్వు భోజనంలో కలుపుతున్న ఒక మందు, నా టీలో కాఫీలో కలుపుతున్న ఒక మందు, ఆ మందే నాకు అన్నం తినబుద్ధి కావట్లేదు అంటున్నాడంట ఆయన. అర్థమండి? ఈ మందు మానాలని ఇంకో మందు వేస్తే ఇప్పుడు ఆయన దేనికి అలవాటు పడిపోయాడు? ఆ మందుకు అలవాటు పడిపోయాడు. ఆ మందు వేయకపోతే భోజనంలో భోజనం తినట్లేదు ఆయనకి. కాఫీలో టీలో ఆ మందు పడకపోతే, అర్థమైందా మీకు? కొంతమంది మందు మానేస్తున్నారు కానీ ఇతర దురలవాట్లు మానట్లేదు. అర్థమైందండి? ఇతర దురలవాట్లు మానట్లా. ప్రియులారా గమనించండి, ఈ లోకంలో ఉన్న ఏ యొక్క మందు ద్వారా మన జీవితంలో మార్పు కలగదు. మనం ప్రభువు దగ్గరికి రావాలి. హల్లెలూయా. మనం ప్రభు దగ్గరికి వస్తే ప్రభు మనల్ని ఎన్నడూ కూడా బయటికి త్రోసివేసే దేవుడు కాదు. మనం ఏ బలహీనతతో ఉన్నామో ఆ బలహీనతతో దేవుడి దగ్గర రావాలి. ఒక మాట చెప్పమంటారా? ఒకవేళ త్రాగుబోతున్న భర్తని భార్య దగ్గరికి ఆహ్వానించకపోవచ్చు, లేదా చెడిపోయిన భార్యని భర్త దగ్గరికి ఆహ్వానించకపోవచ్చు, చెడిపోయిన కుమార్తెను కుమారుణ్ణి ఇంట్లో తల్లిదండ్రులు ఆహ్వానించకపోవచ్చు, లేకపోతే చెడిపోయిన తల్లిదండ్రులను బిడ్డలు స్వీకరించకపోవచ్చు. కానీ ఈ రోజున దేవుడు చెబుతున్న మాట ఏంటి తెలుసా? దేవుడు అంటున్నారు, ఇదిగో నా యొద్దకు వచ్చువాణ్ణి నేను ఎంత మాత్రమును బయటికి త్రోసివేయనని దేవుడు సెలవిస్తున్నాడు. హల్లెలూయా. ఆదామవ్వలు పాపం చేశారు. ఆదామవ్వలు దేవుడు అనుగ్రహించిన గొప్ప భాగ్యాన్ని వారు కోల్పోయారు. వారు దేవుడు ఏదైనా తోటలో ఉండే గొప్ప భాగ్యాన్ని, గొప్ప ధన్యతను వారికి ఇచ్చారు. వారు చెమటోర్చవలసిన పని లేదు. చక్కగా సంతోషంగా హాయిగా భూమిని సేద్యపరుస్తూ ఆ భూమి పంటను తింటూ చక్కగా ఎంజాయ్ చేస్తూ ఉన్నారు. దేవుడు వారితో చక్కగా ప్రతి సాయంకాలం పూట దేవుడు వచ్చి వారితో సహవాసం చేస్తూ ఉన్నాడు, సహవాసం చేస్తూ ఉన్నాడు. కానీ ఎప్పుడైతే సాతాను యొక్క మాట విని దేవుడు అనుగ్రహించి ఆజ్ఞను అతిక్రమించి పాపము చేశారో, ఆ పాపము చేసిన తర్వాత కూడా దేవుడు ఏం చేశాడో తెలుసా? వారు ఏదేను తోటలో ఉంటే ఆ పాపపు స్థితిలోనే ఉండి ఆ యొక్క పండును తిని ఆ యొక్క మంచి చెడుల తెలివినిచ్చు వృక్ష యొక్క ఫలాలతో పాటు మరో వృక్ష ఫలాలు ఉన్నాయి, అదే జీవవృక్ష ఫలాలు. అవి తిని ఇంకా అదే పాపమును వారు ఉండిపోతారేమోనని దేవుడు ఏదైనా తోట నుంచి వారిని బయటికి తోలివేసాడే కానీ దేవుని యొక్క మనసులోంచి దేవుడు వారిని బయటికి తోలివేయలేదు. హల్లెలూయా.
అందుకని దేవుడు అంటున్న మాట ఏమిటంటే, నా యొద్దకు వచ్చువాన్ని నేను ఎంత మాత్రమును కూడా బయటికి త్రోసివేయనని దేవుడు సెలవిస్తున్నాడు. ఈరోజు మన పరిస్థితి ఏదైనా కావచ్చు, మన స్థితిగతులు ఏదైనా కావచ్చు, దురలవాట్లతో ఉండొచ్చు, పాప జీవితంతో ఉండొచ్చు, ప్రతికూల పరిస్థితులతో ఉండొచ్చు, దేవునికి అవిధేయంగా మనం బ్రతకొచ్చు. కానీ ఈరోజు దేవుడు అంటున్నాడు, నీవు నా యొద్దకు వస్తే నిన్ను నేను ఏమాత్రం కూడా బయటికి త్రోసివేయను. హల్లెలూయా. కొంతమంది కొన్ని పిచ్చిలో ఉంటారు, కొన్ని దురలవాట్లతో ఉంటారు, కొన్ని భయంకరమైన అలవాట్లతో వారి జీవితం ఉంటుంది. కానీ దేవుడు అంటున్నారు, నీవు నా యొద్దకు వచ్చినట్లయితే నిన్ను ఏమాత్రం కూడా నేను బయటికి త్రోసివేయను అని దేవుడు సెలవిస్తున్నారు. హల్లెలూయా. చెప్తా హల్లెలూయా, చెప్తా హల్లెలూయా. ఈ రోజున దేవుడు మనం ఏ స్థితిలో వచ్చినా కూడా మనం స్వీకరించడానికి ఇష్టపడుతున్నారు. ఈ రోజున ఏ స్థితిలో వస్తే దేవుడు మనల్ని స్వీకరిస్తారో ఒక 4 లేక 5 విషయాలు త్వర త్వరగా చెప్పి నా వర్తమానం నేను ముగిస్తాను. చూద్దాం రండి. కీర్తన గ్రంథము 51వ కీర్తన, 51వ కీర్తన, 51వ కీర్తన మనం చూసినట్లయితే దావీదు ఈ కీర్తన రచించాడు. చూడండి, 51వ కీర్తన పైన ఏమి రాయబడి ఉంది? దావీదు బత్షెబ యొద్దకు వెళ్ళిన తర్వాత నాతానను ప్రవక్త అతని యొద్దకు వచ్చినప్పుడు అతడు రచించిన కీర్తన. దేవా, నీ కృప చొప్పున నన్ను కరుణింపుము, నీ వాత్సల్య బాహుల్యము చొప్పున నా అతిక్రమములను తుడిచివేయుము, నా దోషము పోవునట్లు నన్ను బాగుగా కడుగుము, నా పాపము పోవునట్లు నన్ను పవిత్రపరచుము, నా అతిక్రమములు నాకు తెలిసే ఉన్నవి, నా పాపం ఎల్లప్పుడూ నా ఎదుటనున్నది, నీకు కేవలం నీకే విరోధంగా నేను పాపము చేసి ఉన్నాను, నీ దృష్టి ఎదుట నేను చెడుతనము చేసి ఉన్నాను. కావున ఆజ్ఞ ఇచ్చినప్పుడు నీవు నీతిమంతుడిగా అగపడదువు, తీర్పు తీర్చినప్పుడు నిర్మలుడుగా అగపడదువు. నేను పాపములో పుట్టినవాడను, పాపంలో నా తల్లి నన్ను గర్భము ధరించెను. నీ అంతరంగంలో నీవు అంతరంగంలో సత్యమును కోరుచున్నావు, అంతర్యమును నాకు జ్ఞానము తెలియజేయుదువు. నేను పవిత్రుడగునట్లు హిస్సోపుతో నా పాపము పరిహరింపుము, హిమము కంటే నేను తెల్లగా నుండినట్లు నీవు నన్ను కడుగుము. ఈ మాటలన్నీ కూడా మనం చూసినట్లయితే దావీదు పాపము చేసినట్లుగా మనం తెలుసు. 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయం, 2వ సమూయేలు గ్రంథం 11వ అధ్యాయంలో రాజైన దావీదు అతడు యుద్ధానికి వెళ్ళాల్సి ఉంది. యుద్ధానికి వెళ్ళి శత్రువులతో పోరాడి తన ప్రజలకు అతడు విజయం ఇవ్వవలసిన పరిస్థితి.
కానీ ఈ దావీదు ఎక్కడున్నాడంట? ఆయన ఇంటి పట్టునే ఉన్నాడు, ఇంటి దగ్గరే ఉన్నాడు. అది వసంతకాలం, ఇంటి దగ్గరే ఉన్నాడు. ఇంటి దగ్గర ఉండి అతడు మిద్దె మీద తిరుగుతూ ఉన్నాడు, డాబా ఎక్కి తిరుగుతూ ఉన్నాడు. డాబా ఎక్కి తిరుగుతూ ఉంటే ఒక పక్కింటి ఒక అమ్మాయి, ఒక స్త్రీ, ఆమె స్నానం చేస్తూ ఉంది. ఆమె స్నానం చేస్తూ ఉంటే ఆమెను చూచాడు దావీదు. ఆమెను చూచి ఆమెను మోహించి ఇష్టపడి ఆమె యొక్క భర్త ఎక్కడున్నాడో, ఆమె ఎవరి భార్యో, అసలు ఆమె పరిస్థితి ఏమిటో, అడ్రస్